హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi farms. Friends, మీలో ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me. So friends, వీడియోలోకి వెళ్ళిపోతే వీడియోలో మీకు కనపడే పిల్లలన్నీ కూడా రెచ్చువాటాలండి, టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలు. వీటిలో వచ్చేసి ఫ్రెండ్స్ ఐదు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏ పేరుకి ఆ పేరు విడివిడిగా పెట్టామండి. ఒక పుంజు ఒక పెట్ట అలాగా అన్నిటిని పెట్టాము, తొమ్మిది శాలతీలు. సో ఫ్రెండ్స్, ప్లేస్ వివరాల్లోకి వెళ్తే ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఈచ్ వన్ ధర వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఈ కాస్ట్ నచ్చి కావాలి అని అనుకుంటే బ్రదర్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దండి. వీటిని బల్క్గా అయినా ఇస్తాము లేదా సింగిల్గా అయినా ఇస్తామండి. సింగిల్గా తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అనేది అరేంజ్ చేయలేమండి. బల్క్గా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది ఫ్రెండ్స్. సో మీకు ఎవరికైనా ఈ కోళ్ళు నచ్చి కావాలి అని అనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దండి. ఐదు పుంజులు నాలుగు పెట్ట పిల్లలుగా ఉన్నాయండి. టూ టాప్ క్వాలిటీ సంబంధించి పెద్ద పందానికి వస్తాయండి ఇవన్నీ కూడా. మీలో ఎవరికైనా నచ్చి కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.